బీటెక్, ఎంసీఏ, ఎంబీఏ చేసిన వాళ్ళకి మంచి అవకాశం వచ్చిందండి. Centre for Development of Advanced Computing అంటాం, సిడాక్. ఒకప్పుడు భారతదేశంలో కంప్యూటర్స్ అంటేనే సిడాక్, సిడాక్ మాత్రమే ఉండేది ఏకైక ఏజెన్సీగా, అంటే అంత పవర్ఫుల్ ఏజెన్సీ. కాస్త వెనక్కి వెళ్ళి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అవి చదువుకునే వాళ్ళకి బాగా అర్థమవుతుంది సిడాక్ కెపాసిటీ ఏంటనేది. ఇప్పుడు ఆ సిడాక్లో ఖాళీలు పడినాయండి, అంటే పోస్టులు రిక్రూట్ చేస్తున్నారు. నోటిఫికేషన్ వచ్చేసింది ఆగస్టు ఇరవై, అంటే ఎన్ని రోజులు ఉందో తెలుసు కదా. ఇమ్మీడియట్గా అప్లై చేయండి, షేర్ చేయండి మన వాళ్ళకి, మర్చిపోవద్దు. ఇంక ఎవరెవరికి అనేది ఇచ్చేసాను. ఇక్కడ ప్రాజెక్ట్ అసోసియేట్ దగ్గర నుంచి ప్రాజెక్ట్ ఇంజనీర్ అని, సీనియర్ ప్రాజెక్ట్ ఇంజనీర్ అని ఇలాగ ఐదారు రకాల పోస్టులు ఉన్నాయి. ఆ పోస్టులన్నీ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. గూగుల్లోకి వెళ్ళి జస్ట్ సిడాక్ సిడిఏసి అని కొట్టండి, జాబ్స్ అని కొట్టండి చాలు, డైరెక్ట్గా పోర్టల్ ఓపెన్ అయిపోతుంది. అక్కడికి వెళ్ళి అప్లై చేసేసుకోండి. ఇక ముప్పై ఐదు నుంచి నలభై నలభై ఐదు సంవత్సరాల వరకు ఏజ్ లిమిట్ ఇచ్చారండి. అంటే పోస్టులు ఉన్నాయి కదా, ఆ పోస్టులను బట్టి ఒక్కొక్క పోస్ట్కి ఒక్కొక్క రకమైన ఏజ్ ఉంటుంది, ఒక్కొక్క రకమైన క్వాలిఫికేషను, ఒక్కొక్క రకమైన కొన్ని చోట్ల ఎక్స్పీరియన్స్ కూడా అడిగారు. ఒకసారి చెక్ చేసుకోండి. సో మరి నాకు ఆ క్వాలిఫికేషన్ ఉంది, ఆ ఇంట్రెస్ట్ ఉంది, ముఖ్యంగా జీతాలు బాగుంటాయండి, జీతాలు మంచి జీతాలు ఉంటాయి, ప్రమోషన్ ఛాన్సెస్ కూడా చాలా బాగుంటాయి అన్నట్టు. సో మరి ఏ జాబ్ నోటిఫికేషన్ వచ్చినా చెప్పుకుంటున్నాం కదా, అలాంటిదే ఇది కూడా. చూసేసి వదిలేయకుండా ఎవరికి అవసరమో వాళ్ళకి షేర్ చేయండి. నా డ్యూటీ నేను చేస్తున్నాను, అదే నేనైతే కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తున్నా, కాస్త మీరు షేర్ చేస్తే రెండో పని అయిపోతుందండి. ఏం లేదు, ఏ ఒక్కళ్ళకి ఏ ఒక్క మనిషికి ఉద్యోగం వచ్చినా కానీ అదే కదా మన టార్గెట్, అందుకోసమే కదా ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చుకుంటున్నాం. సో మరి ఈ సమాచార లోపం ఉండకూడదని చెప్పి తెలుగు రాష్ట్రాల ప్రజలకి నేను ఎప్పటికప్పుడు ఏ నోటిఫికేషన్ వచ్చినా ఇచ్చేస్తున్నాను. ఇంకా ఎవరైనా హెల్ప్ కావాలి అని అడిగేవాళ్ళు ఉంటే అడిగేయండి, ఇప్పుడే అడిగేయండి. ఏది దీనికి కాదు కానీ మామూలు ఎగ్జామ్స్కి అయితే మాక్ టెస్టులు, మెటీరియల్ ఇలాంటివి చాలా కావాలి, బయట చాలా ఖర్చు అయిపోతుంది. ఫ్రీగా ఇచ్చేవాళ్ళు సిఎస్ఆర్ అంటామండి, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఇచ్చేవాళ్ళు, ఎన్జిఓస్ చాలామంది మనతో టైఅప్ అయి ఉన్నారు కాబట్టి వాళ్ళది కూడా ఇద్దాం. ఇక్కడ ఏ ప్రమోషన్స్, ఏ ఏ ఏ ఉద్దేశాలు ఏమీ లేవండి, ప్యూర్గా హెల్ప్ చేద్దామనే ఉద్దేశం ఆ ఒక్కటే. సో దయచేసి షేర్ చేయండి ప్లీజ్. ఫాలో అవుతూ ఉంటే ఎలాంటి విషయాలు ఇంకా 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 వస్తూనే ఉంటాయండి. డైలీ ఏదో ఒక జాబ్ న్యూస్, కెరియర్ న్యూస్ ఇస్తున్నాను కదా, మరి ఫాలో అవ్వండి. Thank you.